కనుక ఏది ఏమైనా కానీ వినండి వినండి శంకరయ్య గారు,
చెప్పండి మేడం.
నాకు మంచిగా మాట్లాడడం వచ్చు, గట్టిగా కూడా మాట్లాడడం వచ్చు. మీరు డబ్బులు మంచిగా చెప్తే మంచి మాటలతోని మానవతా దృక్పథంతోని, తండ్రి కాదండి పక్కన పెట్టేసేయండి, మీ కొడుకు కాదనుకోండి, కానీ ఎవరో దారిని పోయి దానయ్య అనుకోండి, మన కళ్ళ ముందు పడిపోయాడు అనుకోండి, అయ్యో పడిపోయాడు బిడ్డ అని లేపి మనం మంచినీళ్ళు తాగిపిస్తాం. ఆ మాత్రం మానవత్వం ఇంకా ప్రపంచంలో ఉంది. సో మీరు ఎందరికో సహాయం చేస్తారు, మంచివాడు అని మీ భార్య చెప్తుంది. అదే మనసుతోని ఎవరో పిల్లోడండి, ఎవరో పిల్లోడికి క్యాన్సర్ వచ్చింది, ఆ పిల్లోడికి మనం సహాయం చేయాలి, నిలబెట్టాలి అనే ఆలోచనతో ముందుకు రండి, ఆర్థిక సహాయం చేయండి. సుమారు 10 లక్షలు ఖర్చు అవుతుందంట. ఆ 10 లక్షలు మీరు ఖర్చు పెట్టి అతను బాగు చేయండి. అతను బాగా అయిన తర్వాత మళ్ళీ కావాలంటే మీకు డబ్బు మీద ఎక్కువ ఆశ ఉంది కాబట్టి ఆ డబ్బు తిరిగిస్తాడు. అది మొదటిది. లేదు కాదు కూడదంటే మీ చేత డబ్బులు ఎలా ఇప్పించాలో మాకు బాగా తెలుసు. కనుక రెండో విధానాన్ని మేము ఇనిషియేట్ చేసేది, ప్రారంభించేటటువంటి పరిస్థితి తీసుకురాకండి. దయచేసి అర్థం చేసుకోండి. ఒక మంచి మనిషిగా మాట్లాడండి, మనిషిగా ప్రవర్తించండి. తండ్రిగా మీరు ఎట్లా మీ బాధ్యత మీరు నిర్వర్తించలేదు. ఆ పిల్లోడు ఉండి ఇంట్లోని నా తండ్రి అనేటటువంటి జీవితాన్ని గడిపేటటువంటి పరిస్థితి కలిగించకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితిని మీరు తీసుకొచ్చారు. ఒకవేళ అజ్యూమింగ్ ఫర్ ఎ మినిట్ మీ భార్య తప్పు చేసింది అనుకుందామండి. ఆ తప్పు చేసినటువంటి భార్య ప్రపంచాన్ని వదిలిపోయింది. కొడుకేం తప్పు చేశాడండి? ఆయన ఏం అన్యాయం చేశాడండి? ఆ బిడ్డని పసివాడిని 10 ఏళ్ల వయసులో, అంటే 5 ఏళ్ల వయసు నుంచి మీరు ఆ పిల్లోడికి మానసికమైనటువంటి నరకాన్ని చూపించడం ఎంత దురదృష్టకరమైనటువంటి విషయం అండి. చెప్పండి,
మేడం ఎక్స్క్యూజ్ మేడం, మేడం ఒక్క మాట వినండి.
చెప్పండి, వింటాము.
మీరు అన్నారు ఏ మనిషికైనా మానవత్వం ఉంటుందని.
అవును,
నాకు మానవత్వం లేదు మేడం. మీరు లీగల్ గా పోతారు, ఇల్లీగల్ గా పోతారు, ఎలాగైనా చేయండి, నేను ఒక్క రూపాయి ఇవ్వను.
ఓకే. కొడుకు పోయినా పర్వాలేదు మీకు.
పోనీయండి మేడం,
మరి ఇప్పుడు మీకు ఇంకో కూతురు కొడుకు ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఏం మాట్లాడుతున్నాడు?
వాళ్ళు బాగుంటారు మేడం, బాగా చూసుకుంటారు.
వాళ్ళు బాగా చూసుకుంటారు, వాళ్ళకి ఆస్తులు ఇస్తారు, డబ్బులు ఇస్తారు.
ఇస్తాను మేడం, ఇస్తాను, అన్ని ఇస్తాను మేడం.
ఈ కొడుకు మాత్రం చెయ్యరు మీరు.
నేను చేయను మేడం.
ఎంత దురదృష్టం అండి,
చాలా మూర్ఖంగా మాట్లాడుతున్నారు ఆయన.
చాలా మూర్ఖంగా మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదండి శంకరయ్య గారు.
నేను ఎందుకు మాట్లాడతాను మేడం? నేను మూర్ఖుడు, చదువుకోలేదు, నేను ఇలాగే మాట్లాడతా. చెప్తాను కదా, రెండో స్టెప్ తీసుకుంటాను. నేను ఏ విధంగా తీసుకుంటే తీసుకోండి మేడం.
ఓకే, మంచిదండి. డాక్టర్ గారు మాట్లాడతారంటే ఒకసారి మాట్లాడండి.
శంకరయ్య గారు నమస్కారం అండి.
చెప్పండి సార్.
ఇక్కడ మీరు శ్రీవాణి గారితో మాట్లాడిన మాటలు నేను విన్నాను. అలాగే ఒక ఎక్స్పీరియన్స్ అంటే సుమారుగా కొన్ని వేల కేసులు డీల్ చేసినటువంటి ఒక హైకోర్టు లాయరమ్మ గారితో మీరు మాట్లాడిన విధానం చూశాను. మీ మానసిక స్థితి ఒకటి బాగోలేదని నాకు అనిపిస్తుంది శంకరయ్య గారు.
అవును సార్, నా మానసిక స్థితి బాగలేదు.
ఎందుకంటే
నాకు మానవత్వం లేదు.
అది తెలుస్తుంది, మీరు మానవత్వం లేదు, మూర్ఖుడు మీరు. ఎందుకంటే చనిపోయిన భార్య మీద నిందారోపణ చేసినటువంటి దౌర్భాగ్య స్థితిలో మీరున్నారు.
అవును సార్, మీరు ఎన్ని చెప్పినా నేను మూర్ఖుడు, మానవత్వం లేదు, నేను ఇవ్వను సార్, నేను ఇవ్వలేను.
మీకు విషయం అర్థం.
మీరు లీగల్గా అయినా ఇల్లీగల్ అయినా ఏ యాక్షన్ అయినా తీసుకోండి.
ఓకే, మీరు ఇల్లీగల్ పని చేశారు కానీ మేము లీగల్గానే ప్రొసీడ్ అవుతాం, అందులో సందేహం లేదు.
అవును సార్, అవుననే నేను చెప్తున్నాను
కాకపోతే అయ్యే ముందు జరగబోయే పరిణామాలు ఏంటో నీకు తెలియాలి కనుక చెప్పాల్సిన బాధ్యత మాకుంది కనుక ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నాను వినండి. మీ అబ్బాయికి రైట్ ఒకటి ఉంది, తండ్రి ఆస్తి మీద కొడుకుకి హక్కు ఉంటుంది.
సార్. నేను
కేవలం ఇప్పుడు అలా కాదు శంకరయ్య గారు, మాటలు మీకు వచ్చు కదా అని మీరు ఎందుకంటే కొన్ని వందల కేసులు చూసిన వ్యక్తులతో మీరు మాట్లాడుతున్నారు. మీకు కేవలం నీ భార్య, ఇప్పుడు నీకున్న ప్రస్తుత భార్య, అలాగే చావు బతుకుల మధ్య మీ కొడుకు వచ్చి ఇక్కడ అభ్యర్థించడం వల్ల మాత్రమే ఈ కేసు మేము టేకప్ చేయడం జరిగిందండి.
అందుకే చెప్తున్నాను సార్.
మీరు చాలా మూర్ఖంగా నేను ఇవ్వను చేయను అంటే నీ ఆస్తిలో నీ కొడుక్కి బాగా ఉందన్న విషయం నీకు తెలుసా తెలీదా?
సార్ వాడి పరిస్థితి ఉంటాడు, నేను
మేము లీగల్గా ప్రొసీడ్ అయితే నీ భార్య మరియు నీ కొడుకు ఇద్దరు కేసు పెడితే నువ్వు నడి రోడ్డు మీద పడతావు, తెలుసా నీకు ఆ విషయం?
తెలుసు సార్, అందుకే మీరు లీగల్ గా పోండి, లీగల్ గా పెట్టమనే చెప్తున్నాను సార్, ఉంటాను. నేను చెప్పేది వినండి, మీరు లీగల్ గానే పోండి, నేను ఇల్లీగల్ పర్సనే. నా కొడుకు ఒకసారి ఏమని చెప్తాను
కొడుక్కి ఇవ్వాల్సిన పని లేదు. వాడి పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు నీ రక్తం పంచుకు పుట్టిన కొడుక్కి నువ్వు సహాయం చేయనంటున్నావంటే ఇది ఎంతటి దౌర్భాగ్య స్థితి. నువ్వు భారతదేశంలో పుట్టావా ఇంకేదైనా దేశంలో పుట్టావా నువ్వు?
సార్, ఒక విషయం సార్, మీరు చెప్పారు నేను మూర్ఖుడు, మానవత్వం లేనివాడు, నేను ఇవ్వలేను సార్.
తెలుసు, లేవు, అవును,
మీరు ఇవ్వండి సార్, మీరు ఇవ్వండి
ఇవ్వడం గురించి మాట్లాడట్లేదు. ఒక్కసారి గుర్తుపెట్టుకో శ్రీవాణి గారు, ఒక్కసారి మీరు దీన్ని కంక్లూడ్ చేయండి.
ఏమయ్యా వయసులో పెద్దోడివి, నేను అప్పటి నుండి ఊరుకుంటున్నాను, బుద్ధి జ్ఞానం లేదయ్యా నీకు? అక్కడ అడ్వకేట్ మేడం గారు చెప్తున్నారు, డాక్టర్ గారు చెప్తున్నారు, ఆ పిల్లోడు ఆరోగ్యం బాగాలేదంటుంటే ఎందుకు ఇంత మూర్ఖంగా మాట్లాడుతున్నావు నువ్వు?
మేడం. మాట్లాడేది ఏంది మేడం ఎంతసేపు?
వయసులో పెద్దోడు కదా అని చెప్పేసి ఊరుకుంటుంటే
నేను ఇవ్వను మేడం, నేను ఇవ్వను.
నువ్వు ఇవ్వక్కర్లేదు.
ఎవరు మాట్లాడినా అంతే,
ఎలా ఇప్పించాలో ఇక్కడ మేడం వాళ్ళకి తెలుసు, ఎలా ఇప్పించాలో మేడం వాళ్ళకి తెలుసు,
ఎస్, అంతకు మించి
ఇప్పించమని మేడం, అదే నేను చెప్తున్నాను, ఇప్పించమని చెప్తున్నాను.
లా ప్రకారం వెళ్తారు. ఎలా తీసుకోవాలో, ఎలా మీ కొడుకు ఆరోగ్యం బాగవుతుంది అనేది మేడం వాళ్ళు చూసుకుంటారు.
అలాగే మీరు ఇప్పించమని.
ఇక్కడ కొడుకుకి ఇవ్వాలా? ఏం మాట్లాడతావా ఇంకా కొడుకుతో నువ్వు? వాడికి ఇమ్మని చెప్పేసి అడుగుతున్నావు నువ్వు. ఎలా ఉందని ఎప్పుడన్నా అడిగావా? తిన్నావని ఎప్పుడన్నా అడిగావా?
హలో, అరే సంతోష్గా ఉండండి మేడం, అక్కడ సంతోషంగా ఉండి నేను మాట్లాడతాను.
ఏంటి ఇప్పుడు వినిపించట్లేదా? మాటలు వినిపించట్లేదా నీకు?
ఇవ్వండి.
మాట్లాడండి, అబ్బాయితో మాట్లాడండి. ఏం మాట్లాడతారు? మాట్లాడమ్మా.
హలో హలో, చెప్పండి నాన్న.
ఏ నా పరువు తీసేయడానికి లేవరా దీనికి నా ఇజ్జత్ మొత్తం పోతుంది. ఏం చేస్తావో చేసుకో, వాళ్ళు ఏం చేసినా నువ్వేం చేసినా లీగల్ గా పోయినా నేను ఒక్క రూపాయి ఇవ్వను నీకు. నీ వల్ల ఏంది, వాళ్ళ వల్ల ఏంది చేయమని.
ఏంటయ్యా కొడుకుని తిట్టడానికి నువ్వు అంటున్నావు? అసలు నీకు నిజంగా కొంచెం కూడా సిగ్గు లేదని అనాలి. ఎందుకంటే సౌతి తల్లి అయిన ఆవిడే ఇక్కడ వచ్చి కూర్చుంది కొడుకు న్యాయం చేయాలని చెప్పేసి. కన్న తండ్రి అయిన నువ్వు మాత్రం ఏం మాట్లాడట్లేదు అసలు.
అవును మేడం, నాకు సిగ్గు లేదు. సవతల్లి కూడా నేనే చూసింది ఒకప్పుడు.
ఏ చిచి, నీలాంటి వాడితో మాట్లాడి నిజంగా మా మాటలు వేస్ట్. అనవసరంగా మా నోట్లోంచి బూతులు వస్తున్నాయి, మా నోరు పాడైపోతుంది. ఎలా చేయాలో, ఎలా ఆరోగ్యం బాగా చేయించాలో, మీ దగ్గర నుంచి డబ్బులు ఎలా వసూలు చేయించాలో అనేది ఇక్కడ మా వాళ్ళు చూసుకుంటారు.
సరే మేడం, మీరు ఏం చేస్తారో చేయండి.
ఏ పెట్టేయ్యా ఫోన్ పెట్టే. ఇలాంటి మూర్ఖుడితో మాట్లాడడం కన్నా నిజంగా ఫోన్ పెట్టేయడం బెటర్.
నువ్వు చెప్పింది 100% కరెక్టే. కాకపోతే ఏంటంటే మేడం గారు చెప్పినట్టు చివరి ప్రయత్నం ఒకటి చేయాలి కదా, ఆయన చెప్పాల్సిన ధర్మం ఉందని చెప్పాం. కానీ ఇంత దారుణంగా, ఇంత మూర్ఖంగా, ఏమాత్రం మానవత్వం లేకుండా ఇట్లా మాట్లాడుతున్నప్పుడు ఎవరేం చేయాలి?
చిచ్చి, ఏం చేసుకుంటారో చేసుకోండి అంట.
కాకపోతే నీకు అదృష్టం ఏంటంటే సీనియర్ మోస్ట్ అడ్వకేట్ ఉన్నారు కనుక నీకు డెఫినెట్గా న్యాయం చేస్తారు. ఇప్పుడు నువ్వు అడుగుతుంది 10 లక్షలు కాదు, ఆ టోటల్ ఆస్తి 3 భాగాలుగా ఉంటే అందులో ఒక భాగం నీకు వస్తుంది. హ్యాపీగా నీకు వైద్యం కూడా చేయించుకోవచ్చు. నువ్వు అలాగ బజారుకి ఈడ్చుకో, కోర్టుకి ఈడ్చకుండా ధర్మబద్ధంగా నువ్వు వెళ్ళావు. మీ నాన్న మూర్ఖంగా మాట్లాడుతున్నాడు, జరిగేది న్యాయం నీకే ఎక్కువ జరుగుతుంది. మేడం డెఫినెట్గా నీకు సపోర్ట్ చేస్తారు.
వెంకటేశ్వరి అక్క, మరి ఇలాంటి కేసుకి ఇప్పుడు మీరు ఎలాంటి న్యాయం చేద్దాం అనుకుంటున్నారు?
ఇక్కడ నేను ఒక్కటి చెప్పాలనుకుంటున్నాను. కేసు చట్టము మనము సెకండరీ ఇష్యూగా తీసుకుందాం ఇక్కడ. ఎందుకంటే చట్టముని మనం ఇన్వోక్ చేసేటప్పుడు మనం సమయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి, మన ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి, మనకి ఎంతవరకు హక్కు ఉన్నది అన్నది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ వాళ్ళ నాన్నగారు మాట్లాడడము మొండితనం వెనక కొంచెం ఆయనకు చట్టం పైన కాస్త అవగాహన ఉంది కూడా అని అనిపిస్తుంది నిజానికి. అంటే లీగల్గా ఆయన మొత్తం అడ్వైజ్ అవన్నీ తీసుకొని ప్రిపేర్ అయ్యి ఉన్నాడు, ఆయన చాలా తెలివైనటువంటి వ్యక్తి. సో ఇక్కడ మనం ప్రధానంగా మనం ఈ కేసు సెటిల్మెంట్ చేయాలి అన్నది మొదట మనం చేయాల్సిందంటే మనకు సమయం తక్కువ ఉంది, డబ్బు లేదు, ఆరోగ్యం క్షీణిస్తుంది, అతనికి మృత్యు ఆసన్నమవుతుంది. సో ఆ మృత్యు నుంచి మనం అతన్ని కాపాడుకోవాలి అంటే ముందు మనం అందరం కూడా కాంట్రిబ్యూట్ చేసి అతనికి ఈ ఛానల్ ఒక మేనేజ్మెంట్ ద్వారా కానివ్వండి, లేదా మనందరం కానివ్వండి, మనము మనీ కలెక్ట్ చేసి ఫస్ట్ ఆయనకి మనము వైద్యం చేయించాలి, చేయించి అతన్ని కాపాడుకోవాలి.
ఎస్
అది ప్రధానమైనటువంటి అంశంగా మనం తీసుకోవాలి. ఇంకా రెండో విషయము, చట్టం విషయానికి వచ్చినప్పుడు I'm very sorry to say, ఈ కేసులోని మనకు ఈ అబ్బాయికి ఎటువంటి చట్టపరమైనటువంటి హక్కు లేదు అని చెప్పడానికి చాలా బాధపడుతున్నాను. ఇమ్మీడియట్గా ఆయన ప్రొటెక్ట్ చేసుకోవాలి కాబట్టి మన వంతు పాత్రను మనం పోషించి అతన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఇంత మటుకు.
డెఫినెట్గా మంచి మాట చెప్పారు మేడం.
శ్రీవాణి గారు, ఇప్పుడు మేడం గారు చెప్పిన ప్రకారం అంటే మనం జనరల్గా కామన్ పీపుల్ లాగా మాట్లాడాం, అంటే ఎమోషనల్గా అబ్బాయికి న్యాయం జరగాలి కొడుకు, కానీ లా అనేది షరతులు వర్తిస్తాయి అన్నట్టుగా రకరకాలు ఉంటాయి కనుక మేజర్గా మేడం చక్కటి క్లారిఫికేషన్ ఇచ్చారు.
అవును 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 అవును.
మన అదృష్టం కొద్దీ మనకున్నటువంటి పరిసర ప్రాంతాల్లో different kinds of international organisations ఉన్నాయి.
ఓకే.
అక్కడ మనం ఈ అబ్బాయికి హెల్ప్ చేసే అవకాశం ఉంది. ఈ కాన్సెప్ట్ ద్వారా మనం ఏదైతే ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామో మనం డెఫినెట్గా మన చుట్టూ ఉన్నటువంటి సంస్థలు దీనికి వాళ్ళు బ్రహ్మాండంగా, ఎందుకంటే రిపోర్ట్స్ అవన్నీ మనం సబ్మిట్ చేసి ఎవరైనా ఒక 1 వీక్ ఆయనకి టైం స్పేర్ చేయగలిగితే డెఫినెట్గా మనం ట్రీట్మెంట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయండి. మనం ఆ గ్రౌండ్లో కూడా వెళ్ళొచ్చు.
సో సంతోష్, నీ విషయాలన్నీ కూడా విన్న తర్వాత, నీ పరిస్థితి అంతా కూడా విన్న తర్వాత హిట్ టీవీ యాజమాన్యం నీకు ఇమీడియట్గా 5 lakhs అందించమని చెప్పేసి ఇదో చెక్ పంపించింది సైన్ చేసి.
Thank you madam.
So Santosh, మంజుల గారు, మీ కోరిక నెరవేరింది. సో ఆల్మోస్ట్ మీ ఆపరేషన్కి కావాల్సినటువంటి సగం అమౌంట్ హిట్ టీవీ వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. మేడం మీరు కూడా.
Thank you madam.
So 5 lakhs rupees. So మిగతా 5 lakhs కూడా డెఫినెట్గా మా హిట్ టీవీ వాళ్ళు మిగతా ఆర్గనైజేషన్స్తో అందరితో
Thank you madam.
అవును.
మాట్లాడి ఫ్రీ ట్రీట్మెంట్ అయ్యేలానే వాళ్ళు చూసుకుంటారు. సో సార్ చెప్పినట్టుగా చక్కగా పాజిటివ్ థింకింగ్తో ఉండండి, హ్యాపీగా ఉండండి, మీరు డెఫినెట్గా క్యూర్ అవుతారు అండ్ మీ వాళ్ళందరినీ కూడా చక్కగా చూసుకుంటారు.
అంతే.
Thank you so much madam. Thank you
అయ్యో
అదే లేదమ్మా,
so much madam. నా బిడ్డ ప్రాణాలు కాపాడారు, వాళ్ళ కుటుంబాన్ని కాపాడారు madam.
అయ్యయ్యో,
Thank you so much.
మా అదేమీ లేదమ్మా, ఇక మొత్తం హిట్ టీవీ వాళ్ళదే.
మీరు హిట్ ఛానల్ యాజమాన్యానికి మీరు కృతజ్ఞులై ఉండాలి.
హిట్ మీరు.
Hit TV వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.
నాదొక చిన్న కృతజ్ఞత మేడం.
చెప్పండి.
సొంత తండ్రే ఆదుకొని ఇలాంటి సమాజంలో హెల్ప్ కావాలని మేము వచ్చి ఒక సంస్థ దగ్గరకు వచ్చినప్పుడు మీరు మంచి మానవతా దృక్పథంతో మీ తోచినంత సాయం చేసి, అలాగే హిట్ టీవీ అనే యాజమాన్యం నుంచి మాకు ఇంత హెల్ప్ చేసినందుకు మీకు జీవితాంతం రుణపడి ఉంటాం మేడం.
మీరు ఎవరికి చెప్పుకోలేనటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా సరే ఇక్కడికి వచ్చి మీకు ఉన్నటువంటి సమస్య చెప్పుకొని, సో పెద్దవాళ్ళ దగ్గర చక్కగా సలహాలు తీసుకొని మీరు చక్కగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కడ కూడా మీకు బయట చెప్పడం అనేది సీక్రెట్గానే ఉంచుతారు, వీళ్ళు రహస్యంగానే ఉంచుతారు.
రహస్యంగా ఉంచుతారు.
కాబట్టి హ్యాపీగా ఇక్కడికి వచ్చి మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోండి. So anyways, thank you so much అండి once again, thank you.
Thank you అమ్మా.
And నీకు కూడా good luck Santosh, so హ్యాపీగా ఉండు.
Thank you madam. Thank you madam.